మీరు కూడా బయట కొనుక్కోకుండా మన గార్డెన్లో ఉన్నటువంటి గులాబీ మొక్కల్ని, మీ పెరట్లో ఉన్నటువంటి గులాబీ మొక్కలు కూడా మనము ఒక మొక్క నుండి చాలా మొక్కలు కూడా మనము తయారు చేసుకోవచ్చండి. అదే మెథడ్ అండి, మనము లేయర్ layering మెథడ్ అనమాట. ఆ air layering మెథడ్ మనకు వచ్చినట్లయితే మనం ఈజీగా ఒక మొక్క నుండి 4-5 మొక్కల్ని ఈజీగా మనము తయారు చేసుకొని వేరే కుండీలో కూడా మనము మొక్కల్ని ఎక్కువ అభివృద్ధి చేసుకోవచ్చు అనమాట. కావున మన గార్డెన్లో ఉన్నటువంటి ఈ గులాబీ మొక్క చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. కొద్దిగా డల్ అయిపోయింది అనమాట. డల్ అయిపోయిందని చెప్పేసి కింద కొద్దిగా మట్టి కలిపేసి, మట్టి కదిపేసి కొద్దిగా మనం మెన్యూర్, కౌడంగ్ మెన్యూర్ ఇచ్చానమాట. తర్వాత కొద్దిగా మనం వాడి వదిలేసినటువంటి టీ పొడి కూడా గులాబీ మొక్కకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ఇవి వేస్ట్ ఆకులన్నీ తీసేసి ఈ కొమ్మకి మనము ఇక్కడ అంటు కట్టబోతున్నాము. అది ఎలా కట్టాలో మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి వాడాను అనేది ప్రతిదీ కూడా మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోలో కంటెంట్ ఉందంటేనే మీరు లైక్ చేయండి, లేదంటే లైక్ చేయకండి. ఓకే, ఇప్పుడైతే మనము మన గార్డెన్లో ఉన్నటువంటి గులాబీ మొక్కకి ఇప్పుడు అంటు కట్టబోతున్నాను air layering మెథడ్లో అనమాట. అది ఎలా కట్టాలో, అది నేను ఏమేమి తీసుకున్నానో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడైతే ఇది పాత మొక్క అని చెప్పాను కదా, ఇవి వేస్ట్ లీవ్స్ అన్ని నేను మొత్తం అన్ని తీసేస్తున్నాను. కౌడంగ్ మెన్నూరు కూడా ఇచ్చాను అనమాట. ఇచ్చేసి కొద్దిగా మట్టి అనేది కదిపాను. మొత్తం ప్రూనింగ్ చేస్తున్నా ఆకులన్నీ. అన్నీ తీసేయకూడదు, కొన్ని ఆకులు మాత్రం అలాగే ఉంచుకోవాలి. ఇది చాలా పాత మొక్క అండి, 3 ఏళ్ళ మొక్క అనమాట. మనం దీన్ని కొమ్మదార కూడా పెంచుకోవచ్చు. కొమ్మదార పెంచుకునేది మనకి సక్సెస్ అవుతుందో లేదో గ్యారంటీ లేదండి, 50-50 ఛాన్సెస్ ఉంటుంది. కావున ఇట్లయితే మనం అంటు కట్టినటువంటి అది కొమ్మ చనిపోదు, మొక్క చనిపోదు అనమాట. ఒకవేళ అంటు ఫెయిల్ అయినా కూడా ఆ కొమ్మ అనేది అలాగే తర్వాత కొత్త చిగురులు వేసుకొని అది గ్రోత్ అనేది అలాగే ఉంటుంది అనమాట. కావున కొమ్మల కంటే మనకి అంటు కట్టడం ద్వారా కూడా మనం ఈజీగా మొక్కల్ని మనమే తయారు చేసుకోవచ్చండి. మొత్తం ఆకులను తీసేసాను, కొన్ని ఆకులు మాత్రం ఉంచాను. ఇందులో టమాటా మొక్క కూడా చూడండి, టమాటా కాయలు వచ్చాయి, ఇది అలాగే ఉంచేసాను. ఇప్పుడైతే మనము అంటు కట్టే పద్ధతి తెలుసుకుందాము. నేనైతే ఇక్కడ బెరడు తీసి కొద్దిగా మట్టి కట్టి కవర్ కూడా కట్టేయచ్చండి, అలా మెథడ్ కూడా చేయొచ్చు. కానీ నేను అలా చేయలేదండి. ఇట్లా గ్లాస్ తీసుకొని కింద హోల్ పెట్టేసి దీన్ని ఇలా చూడండి, ఇలా తీసానమాట ఇందులో లోపల దూర్చడానికి. ఇప్పుడు ముందుగా అయితే మనము ఇక్కడ కొద్దిగా బెరడు అనేది తీయాలి.
నేను బ్లేడ్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ గ్లాస్ నిలబడాలంటే హోల్ ఉంటుంది కదా, ఇక్కడ మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది. కావున నేను ఇక్కడ కింద పక్కన ఇక్కడ కట్టబోతున్నాను, మీకు చూపిస్తా దగ్గరికి. ముందుగా మనం అంటుకట్టే విషయానికి వస్తే ఇక్కడ కనుపు ఉంది కదా, ఈ గ్లాస్ని ఇలా కట్ చేసుకున్నా చూడండి. ఇలా కట్ చేసుకుని కింద హోల్ ఉంచుకున్నాను. ఇది ఇలా ఎక్కించడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఎక్కించేసి ఈ కింద ఈ గ్లాస్ అనేది కిందికి జారిపోకుండా మనకి ఇక్కడ కొమ్మ ఉంది కదా, సైడ్ కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. నేను దీన్ని తీసాను, ఈ గ్లాస్ కిందికి వెళ్ళకోకుండా చాలా ఉపయోగపడుతుంది. కావున ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో అంటుకట్టడం జరుగుతుంది. ఇక్కడ కనుపున్నతైతే మనం ఇక్కడ అంటుకడితే ఈజీగా త్వరగా అనేది మనకి రూట్స్ అనేది వస్తాయి. కావున మనం ఈ ప్రాంతం నుండి ఈ ప్రాంతం వరకు మొత్తము ఇప్పుడు తోలు బెరడు అనేది తీసేయడం జరుగుతుంది. తీసేస్తున్నాను. దీనికి చాలా ముళ్ళు ఉంటాయండి, చాలా షార్ప్గా ఉంటాయి, చాలా జాగ్రత్తగా మనం ఇది చేయాలి. బ్లేడ్ అనేది నా దగ్గర అయితే ఇదే ఉండేది, చాలా జాగ్రత్త అండి. ఇది బ్లేడ్ షార్ప్గా ఉన్నట్లయితే తెగుతుంది. మనం చాలా జాగ్రత్తగా దీన్ని ఇలా పై చర్మం అనేది గులాబీ మొక్క యొక్క చర్మము పై భాగాన్ని తోలు అంటారు కదా, దాన్ని తీసేస్తున్నాను. ఒక ఇంచు గ్యాప్ పెట్టుకొని పైకి మళ్ళా పైన కూడా సేమ్ అలాగే మనం ఇలా ఒక ఇంచు పెట్టుకోండి, పైన కింద కూడా గ్యాప్ అనేది. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఇంచు పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే దీన్ని తీసేస్తున్నాను. ఇది మధ్యలో ఇలా, తర్వాత మళ్ళీ ఇలా తీసేయండి అనమాట. ఇలా తీసిన తర్వాత దీన్ని మొత్తము పైలో తోలు తీసాను. మళ్ళీ ఇలా రఫ్ చేయాలన్నమాట. ఇలా ఇలా చూశారు కదా, ఇలా అయితే నేను ఇలా మొత్తం పై చర్మాన్ని తీసేసాను. ముందుగా అయితే ఇప్పుడు మనము దీనికి అలోవెరా చూసారా, ఇది అలోవెరా అనమాట. ఇది రూటింగ్ హార్మోన్గా చాలా ఉపయోగపడుతుంది, రూట్స్ డెవలప్మెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కావున దీన్ని మనం ఇలా, ఇది ఫంగస్ రాకుండా కూడా చాలా ఉపయోగపడుతుంది. కావున ఇప్పుడు మనము ఈ రూటింగ్ హార్మోన్గా దీన్ని ఇలా ఇలా పూసేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా పూసాం కదా, ఇప్పుడు మనము ఈ గ్లాస్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా ఎక్కించేసేది నేను. ఇలా ఎక్కించేసి ఇక్కడ మనం ఇక్కడ టేప్ వేసుకోవాలన్నమాట. దీనికి టేప్ వేసేద్దాం. ఇలా దీనికి టేప్ వేసేయాలి మనము. టేప్ అయితే వేసేసాను. ఇప్పుడు వేసిన తర్వాత ఇది కిందికి వెళ్ళదు చూడండి, చూసారు కదా. ఇప్పుడైతే ఇందులో మనము ఇది మనము ఆల్రెడీ మిక్స్ చేసుకున్నటువంటి కౌ మెన్యూరు, తర్వాత కోకోపీట్ నుండి కొద్దిగా మట్టి మూడు మిక్స్ చేసుకుని ఆల్రెడీ మన గార్డెన్లో నేను అలాగే ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఇందులో ఈ గ్లాస్లో డైరెక్ట్ వేసేద్దాం.
ఇలా చేసిన తర్వాత మనము దీన్ని ఇలాగే వదిలేయకూడదండి. ఇది చాలా ఇంకా పని ఉందన్నమాట. పై భాగంలో మనము ఇది అనేది కవర్ చేసేద్దాం. గాలి ఆడకుండా దీన్ని కవర్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కవర్ చేసేస్తున్నాను. మనము అలాగే వదిలేయకూడదండి, ఏదో ఒకటి ట్రై చేస్తుంటే చాలా మంచిది. మనం ఏదో ఒకటి ప్రయోగం అనేది చేయాలన్నమాట, వస్తుందా రాదా అని. ఓకే, ఇలా వేసినాం కదా. ఈ కింద అడుగు భాగంలో కూడా కొద్దిగా టేప్ వేయాలి. ఇప్పుడు కింద భాగంలో కూడా మనము టేపు గాలి ఆడకుండా కొద్దిగా అలా చుట్టేద్దామండి కింద.
ఇప్పుడైతే మనము కింద భాగంలో వేసాము, పైన కూడా టేప్ వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనం జస్ట్ ఇప్పుడు వాటరింగ్ చేద్దాం. వాటరింగ్లో కూడా ఇప్పుడు చూడండి, ఇది అలోవెరా అనమాట. అలోవెరా ఇది రైన్ వాటర్ అనమాట. మనకి వర్షం నీళ్ళు నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అందులో మనము ఇది ఉంటుంది కదా అలోవెరాది జ్యూసు, ఇలా కొద్దిగా మనం స్టార్టింగ్ అప్పటి నుండి దీంట్లో ఇందులో వేసేసాను. దీంట్లో వచ్చి మనకి ఇప్పుడు రూటింగ్ హార్మోన్కి ఉపయోగపడుతుందని చెప్పేసి దీన్ని ఈ వాటర్ని మనము ఈ గ్లాసులోకి పోస్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ చిన్న హోల్ పెట్టేద్దాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మనం వాటర్ ఇచ్చినా కూడా డైరెక్ట్ ఇందులోనే మనము వాటరింగ్ ఈ హోల్స్లో ఇచ్చేదనమాట. ఇక్కడ చిన్న హోల్. ఇప్పుడు ఈ మనం ఎటువంటి ఇంజక్షన్ చిరంజీవి ఉంటుంది కదా, ఈ చిరంజీవి తీసుకొని ఈ హోల్లోనే ఇలా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి మనము వాటరింగ్ అనేది ఇలా ఇవ్వాలి. కొద్దిగా టైం పడుతుందండి, మీరు లేట్ అయినా పర్వాలేదు. కొంత పెద్దది ఉంటే చిరంజీవి మంచిదేను. ఇలా చేయండి, వాటరింగ్ ఇచ్చేయండి అనమాట. కొద్దిగా పెద్ద చిరంజీవి అయితే ఇంకా మేలు, చాలా వాటర్ వస్తాయి, కింద వరకు వాటర్ వెళ్ళిపోతాయి అనమాట. ఇది చిన్నది కదా, కొద్దిగా లేట్ అవుతుంది. పట్టుకో, అట్లా పట్టుకో.
ఇంకా కాగానే ఉండు.
అట్లా ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మన గార్డెన్లో గులాబీ మొక్కకి ఈ విధంగా అంటు కట్టడం జరిగింది. జస్ట్ ఎక్స్పెరిమెంట్ మాత్రమేను, ఇది వస్తాదా రాదా అని తెలీదు. వస్తాదా అని చెప్పేసి నేను ఇలా air layering మెథడ్లో ఇలా గ్రాఫ్టింగ్ కట్టాను అనమాట. ఇది ఎలా ఉంది కూడా, రూట్స్ వచ్చాయా లేదని కూడా చిన్న అప్డేట్ అనేది చూపిస్తాను. నాకు తెలిసి 75% వస్తాయి. వెయిట్ చేయాలి. ఇంకా 24 ఇవి రూట్స్ అన్ని రావడానికి 25 డేస్ కానీ లేదంటే 30 డేస్ బిలోలోనే మనకి రూట్స్ అనేది బయటకు వచ్చేస్తాయి అనమాట. చూసిన తర్వాత మీకు వచ్చిన తర్వాత మీకు చిన్న shortvideo అనేది పెడతాను. అప్పుడు మీరు ఇలా ఎక్స్పెరిమెంట్ అనేది చేసుకోండి. నేనైతే వస్తుందని చెప్పేసి నేను చిన్న ప్రయత్నం అనమాట. ఇలా వచ్చిందనుకో మీరు కూడా సేమ్ ఇదే మెథడ్లోనే కట్టుకోండి. లేదంటే నేను తీసిన పద్ధతిలోనే ఇక్కడ మట్టి కట్టేస్తే, ఇక్కడ కాండం మట్టి కట్టేసినా కూడా అది అయితే 100% మనకి సక్సెస్ అవుతుంది. ఈ గ్లాసులో అనేది నేను ఎప్పుడు చేయలేదనమాట, ఫస్ట్ టైం అనమాట. మనం లేదంటే ఇప్పుడు బెరడు తీసేసి జస్ట్ మనం మట్టినే, garden మట్టిని కట్టేసి గట్టిగా బిర్రుగా కట్టేసినామంటే కొన్ని రోజులకి 25 డేస్ తర్వాత ఖచ్చితంగా రూట్స్ అనేది 100% సక్సెస్ అవుతుంది అనమాట. ఇదైతే అవుతుందో లేదో నాకైతే తెలీదు. మన గార్డెన్లో నేను ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ అనమాట. ఇది వస్తే మీరు ఇలా చేసుకోండి. అది కూడా మనం ఇది 25 డేస్ తర్వాత ఇది వచ్చిందా లేదా అని మీకు చూపిస్తూ, రాకపోతే కన్నా మళ్ళీ ఇంకొక మెథడ్ మనము air layering మెథడ్లను మట్టి డైరెక్ట్ మనం కట్టేసి మీకు అది ఎలా కట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలానే ముందుకు కూడా మన garden యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రతి ఒక్కరూ సహాయపడతారని, అదేవిధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ రమేష్.